శ్రీవారిని వివిధ రకాలుగా దర్శనం చేసుకోవచ్చు. అందులో సర్వదర్శనం, దివ్య దర్శనం, స్పెషల్ ఎంట్రీ దర్శనం, అర్జిత సేవా tickets, Supatham tickets, V I P break darshans ఇలా ఉన్నాయి కదండి. వీటిల్లో మీకు సర్వదర్శనం ఎటువంటి టికెట్ అవసరం లేదు. సర్వదర్శనంకి వెళ్ళాలంటే డైరెక్ట్ క్యూ లైన్లో వెళ్ళిపోవటం వల్ల మీకు ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల లోపల దర్శనం అయిపోతుంది. దాని తర్వాత దివ్య దర్శనం. దివ్య దర్శనం మీరు శ్రీవారి మెట్ల మార్గం గుండా కానీ లేదా అలిపిరి మెట్ల మార్గం గుండా కానీ వెళ్ళటం వల్ల స్లాట్ టికెట్స్ మీకు అవైలబుల్లో ఉంటాయండి. ఇది మీకు పదిహేను నుంచి ఇరవై ఇరవై నాలుగు గంటల లోపల దర్శనం అయిపోతుంది. దీని తర్వాత స్పెషల్ ఎంట్రీ దర్శనం అండి. దీనినే మూడు వందల రూపాయల టికెట్స్ అని కూడా అంటారు. ఈ మూడు వందల రూపాయల టికెట్స్ మీరు ముందుగానే బుక్ చేసుకోవచ్చండి. ఇన్ కేస్ మీరు బుక్ చేసుకోకపోతే Srinivasam complex bus stand opposite ఉంటుందండి, అక్కడ మీరు కొనుగోలు చేసుకోవచ్చు. ఈ మూడు వందల రూపాయల టికెట్స్ మీకు రెండు నుంచి మూడు గంటల లోపలే దర్శనం అయిపోతుందండి. తర్వాత అర్జిత సేవా టికెట్స్. ఈ అర్జిత సేవా టికెట్స్ వచ్చేసి మీరు లక్కీ డిప్ ద్వారా సెలెక్ట్ అవుతారండి. ఈ లక్కీ డిప్ ద్వారా మీరు సెలెక్ట్ అయితే మీరు ఈ దర్శనానికి ఎలిజిబుల్ అవుతారండి. దాని తర్వాత సుపదం. సుపదం వచ్చేసి పన్నెండు నెలల్లోపు పిల్లలకి, దివ్యాంగులకి, వికలాంగులకి ఇట్లాంటి వాళ్ళకి మీకు సుపదం టికెట్స్ అనేవి మీరు తీసుకోవచ్చండి. అది మీకు తొందరగానే దర్శనం అయిపోతుంది. దాని తర్వాత మీకు విఐపి ప్రోటోకాల్ దర్శనాలండి. ఈ విఐపి ప్రోటోకాల్ అంటే మీరు L one, L two, L త్రీగా కూడా విభజిస్తారండి. వీటికి సిఫార్సు లేఖ కంపల్సరీ అండి. ఇదైతే మీకు వన్ ఆర్ టూ అవర్స్లోనే దర్శనం అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. గోవిందా గోవిందా.